ఒకవైపు మారిన జీవనశైలి, మరోవైపు మానసిక ఒత్తిడి ఫలితంగా న్యూరాలజీ సమస్యలు ఉత్పన్నమవుతున్నాయి. ఇకపై న్యూరాలజీ సమస్యలకై సుదూర పట్టణాలకు వెళ్లాల్సిన అవసరం లేకుండా మొట్టమొదటిసారిగా మన జమ్మికుంట పట్టణంలో full time neurology hospital Amrutha neuro hospital ప్రతిరోజు సేవలందించి మా నిపుణులు doctor Rajender Kandikonda, MD DM neuro physician, gold medalist గారు AIIMS Amrita institute of medical sciences Kochi, Kerala నందు ఉన్నత విద్యను అభ్యసించి అక్కడి అసిస్టెంట్ ప్రొఫెసర్ గా పనిచేసిన అనుభవం కలిగిన వైద్య నిపుణులచే పక్షవాతం, ఫిట్స్, తిమ్మెర్లు, నరాల బలహీనత, మెడ, వెన్ను నొప్పులు, మాట కోల్పోవడం, తలనొప్పి, తల తిప్పుట, కళ్ళు తిరగడం, నిద్రకు సంబంధించిన సమస్యలు, తలకి దెబ్బ తగలడం, మైగ్రేన్, మానసిక ఆందోళన, మతిమరుపు, షుగర్తో వచ్చే నరాల సమస్యలు, బ్రెయిన్ ట్యూమర్స్, పార్కిన్సన్స్, అటాక్సియా తదితర నరాల వ్యాధులకు చూడబడును. మా వద్ద లభించు వైద్య సదుపాయాలు EEG, ENMG, NCS, BERA, spirometry, bronchoscopy, ECG, digital X-ray, 24 గంటలు ల్యాబ్, ఫార్మసీ మరియు అంబులెన్స్ సేవలు అందుబాటులో ఉంటాయి. సంప్రదించవలసిన చిరునామా Amrutha neuro hospital, doctor Satyam, Savitri hospital ప్రక్కన, వీణవంక రోడ్, జమ్మికుంట. ఫోన్ నంబర్లు 7889217997, 7889227997. మీ నరాల సమస్యల కోసం నిపుణుల పరిష్కారం, మీ మండల కేంద్రంలోని నిపుణుల వైద్యం. మెదడు నరాల సమస్యలకు ఇక నుంచి సమాధానం అమృత న్యూరో హాస్పిటల్, జమ్మికుంట. ప్రతిరోజు మీ సేవలో.
హుస్నాబాద్ ఆర్టీఓ కార్యాలయంలో హుస్నాబాద్ మండలానికి చెందిన ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు పట్టాలు పంపిణీ చేసిన మంత్రి పొన్నం ప్రభాకర్. ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ గత 10 ఏళ్లలో హుస్నాబాద్ మండలానికి 40 ఇండ్లు మాత్రమే ఇచ్చారు. ఇప్పుడు ఏడాదికి 200 ఇళ్ల చొప్పున నియోజకవర్గానికి 3500 ఇందిరమ్మ ఇళ్లు ఇస్తున్నామని తెలిపారు. మొదటిసారి 160 మోడల్ ఊర్లో 117 ఇళ్లు వచ్చాయి. 400 నుంచి 600 లోపు ఇళ్లు నిర్మించుకోవాలి. పునాదులు పెద్దగా వేస్తే పైసలు రావని ప్రభుత్వ నిబంధనల మేరకే ఇళ్లు నిర్మించుకోవాలన్నారు. ఇళ్ల ఎంపిక ప్రక్రియ అర్హత ఉండి పేదలకు మాత్రమే ఇళ్లు మంజూరయ్యాయి. అనర్హులకు ఇల్లు మంజూరైతే అది క్యాన్సిల్ అవుతుంది. ఎవరికి ఒక రూపాయి ఇవ్వాల్సిన అవసరం లేదని తెలిపారు. ఇక ఫ్రీ ఇసుక, ట్రాక్టర్ కూపన్లో వస్తాయి. ఇందులో కూడా బాత్రూమ్ స్కీమ్ ఉంది. ఉపాధి హామీ కింద బాత్రూమ్ నిర్మించుకోవచ్చునని పేర్కొన్నారు. ఇంకుడు గుంతలకి డబ్బులు ఇస్తారు. ఇళ్ల నిర్మాణానికి పైసలు కావాలని అనుకుంటే మహిళా సంఘాల నుంచి లక్షల రూపాయల రుణం ఇస్తారు. మీ ఊర్లలో యువత ఖాళీగా ఉండకుండా శిక్షణ ఇచ్చేలా సెట్విన్లో తీసుకోవాలి. ఇక నామూషి పడకుండా పనులు చేస్తూ జీవనోపాధి చేసుకోవాలని సూచించారు. ప్రభుత్వం అన్ని రకాలుగా సహకారం చేస్తుందని, మీకు సన్నబియ్యం పంపిణీ చేస్తున్నాం, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం చేస్తున్నారు, 200 యూనిట్ల ఉచిత విద్యుత్ అందిస్తున్నాం, 500కి గ్యాస్ ఇస్తున్నాం, 65,000 ఉద్యోగాలు ఇచ్చాం, బస్టాండు అభివృద్ధి చేస్తున్నాం, 150 పడకల ఆసుపత్రి నిర్మిస్తున్నాం, డిగ్రీ కళాశాలలో కంప్యూటర్ ల్యాబ్ ఏర్పాటు చేస్తున్నాం, నియోజకవర్గం మొత్తం ఎక్కడికక్కడ డబుల్ రోడ్డు నిర్మిస్తున్నాం, ఇల్లు కట్టుకుని సంతోషంగా ఉండాలి, ఎక్కడ అవినీతి జరగకుండా ఇస్తున్నామని తెలిపారు. ప్రభుత్వం రోడ్ల సమస్య, తాగునీటి సమస్య లేకుండా చేశాం, భూ పంచాయతీ లేకుండా భూభారతి తీసుకుని వచ్చామని పేర్కొన్నారు. ఇళ్ల పట్టాలు పొందిన మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు.
నాకు కుట్టు మిషన్ కూడా అందింది అండ్ ఇప్పుడు ఇల్లు కూడా అందింది. ఇది నా సెకండ్ బెనిఫిషియరీ.
సన్న బియ్యం,
నాకు సన్న బియ్యం, కరెంటు, గ్యాస్, ట్రాన్స్పోర్టేషన్ అన్నీ కూడా అది చాలా హ్యాపీగా ఉన్నాను. And thank you, thank you very much sir. And also ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఇట్లానే ఉండాలని I my heartfully I wish. Thank you, thank you very much.
ఇట్లాంటి వాళ్ళు ఉంటారండి అమ్మ ఎవరన్నా? రైట్ రా.
పొన్నం ప్రభాకర్ గారికి ఫస్ట్.
కొంచెం ఇటురా.
అసలు నాకు ఈ లిస్ట్లో నా పేరు ఎంత అవకతవకల మీద జరిగిందో నాకు తెలుసు. అదంతా మీ దయనే సార్ అంతా. అంటే నేను అర్హురాల్ని, నిజాయితీగా నేను కొట్లాడి తెచ్చుకున్నది ఇది సార్.
నిజాయితీగా
నాది లిస్ట్లో లేకుండే మధ్యలో, కానీ దేవుని దయ కొద్దీ నేను అర్హురాలిని కాబట్టి నాకు వచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వం నేను ఎమ్మెల్యే ఎలక్షన్ల కంటే ముందు నేను ప్రచారం చేసిన సార్. నాది యూట్యూబ్లో వైరల్ అయింది. మీరు ఇంత మంచి నాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు సార్.
కరెంట్ వస్తుందా? 200 బస్సులో తిరుగుతున్నావా?
కరెంటు 200 యూనిట్ల కరెంట్ వస్తుంది, బస్సులో ఫ్రీ బస్సు, గ్యాస్ వస్తుంది సార్, సబ్సిడీ, ఇల్లు వచ్చింది.
గ్యాస్ వస్తుందా? ఇల్లు వచ్చిందా? కుట్టు మిషన్ వచ్చిందా? రాలేదు నీకు? కుట్టు మిషన్ కావాలని తీద్దాం.